ఈ నెల ముప్పై ఒకటి నుండి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగం ఉంటుంది. ఫిబ్రవరి ఒకటిన ఉదయం పదకొండు గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెడతారు. రెండు వేల ఇరవై నాలుగులో మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గతేడాది జూలై ఇరవై మూడున తొలి పూర్తి స్థాయి బడ్జెట్ను ఆమె ప్రవేశపెట్టారు. ఇప్పుడు రెండో బడ్జెట్ సభ ముందు ఉంచనున్నారు. ఈ సమావేశాలు తొలి విడత ఫిబ్రవరి పదమూడు వరకు జరుగుతాయి. తర్వాత మార్చి తొమ్మిదవన సెలవు ఉంటుంది. శాఖల వారీగా జరిపిన బడ్జెట్ పద్దులపై పార్లమెంటు స్థాయి సంఘాలు అధ్యయనం చేసి నివేదికలు సమర్పించడానికి ఆ సమయం కేటాయిస్తారు. తర్వాత మార్చి పది నుండి ఏప్రిల్ నాలుగు వరకు రెండో విడత సమావేశాలు సాగుతాయి. తొలి విడత సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చిస్తారు. మలి విడతలో బడ్జెట్ శాఖల వారి పద్దులకు ఆమోదం తెలుపుతారు. ఫిబ్రవరి ఐదున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు, ఫిబ్రవరి పన్నెండున సంత్ రవిదాస్ జయంతి సందర్భంగా పార్లమెంట్కు సెలవు ఉంటుంది.